నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
ఆయుష్మతి భవ.
నమ్మే వాళ్ళకి నమ్మినంత మహాదేవ అనలేము, ఎందుకంటే నెగటివ్ ఎనర్జీస్ ని నమ్మే వాళ్ళు చాలా విపరీతంగా నమ్ముతారు. నమ్మని వాళ్ళు అంతే క్వైట్ ఆపోజిట్ గా నమ్మరు. న్యూట్రల్ గా ఉండేది మాత్రం ఉండదు. ఉందో లేదో మనకి తెలియదులే అన్న వాళ్ళు ఉండరు. చూస్తేనే నమ్ముతామన్నది మాత్రం ఖచ్చితంగా నెగటివిటీ మీద అయితే ఉంటుంది. Because దేవుడైతే దేవుడు అనేవాడు ఉన్నాడు, అదొక అదొక ఎమోషన్ అని ఎలా అయితే అనుకుంటారో, నెగటివిటీని మాత్రం ఖచ్చితంగా కొంతమంది దాన్ని ఇల్యూజన్ లాగా కొట్టి పాడేస్తూ ఉంటారు. లేకపోతే అట్లా అదంతా ఈ రోజుల్లో అదేంటి అని అంటారు. నిజంగా ఫేస్ చేసిన వాళ్ళేమో ఎంత వైబ్రెంట్ గా, ఎంత వైలెంట్ గా బిహేవ్ చేస్తారంటే, నీకు తెలుస్తుంది నువ్వు చూస్తే, నువ్వు అనుభవిస్తే కదా తెలుస్తుంది నీకు అని అంటారు. సో అసలు ఏంటి సార్ ఈ నెగటివిటీ, నెగటివ్ ఎనర్జీ లేకపోతే లేకపోతే భూత ప్రేత పిశాచాలు అనేవి అసలు ఈ కాలంలో కూడా ఉంటాయా? అది ఓన్లీ ఫీలింగా? ఒకవేళ నిజంగానే అవి ఉంటే మనల్ని హర్ట్ చేస్తాయా? ఒకవేళ హర్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటే ఈశ్వరుడు అందరినీ అనుగ్రహిస్తున్నాడు కదా, అలాగే నెగటివిటీ కూడా అందరికీ కనిపించి అందరినీ ఇబ్బంది పెట్టాలి కదా, ఎందుకని సెలెక్టివ్ గా ఉంది? ఇట్లాంటి విషయాలు ఒక్కసారి సార్, ఒకవేళ అట్లాంటి ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న వాళ్ళైతే వాళ్ళు దాని నుంచి ఎలా బయటపడాలి?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు ఇవి ఇలాంటివి ఉన్నాయా లేదా, ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉందా లేదా, ఇది ఒక అపోహ మాత్రమేనా అంటే, ఎప్పుడైతే మనం దైవాన్ని నమ్ముతామో అప్పుడు రాక్షసత్వాన్ని కూడా నమ్మాలి.
రైట్,
దేవుళ్ళు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు.
ఉన్నారు.
సో కాబట్టి మంచి ఉంటే చెడు కూడా ఉంటుంది, మంచి చేసేవాళ్ళు ఉంటే చెడు చేసేవాళ్ళు కూడా ఉంటారు.
రైట్.
అయితే మీ పట్ల అది నిజంగా ఉందా లేకపోతే అది మీ అపోహేనా, ఈ క్లారిటీ మీకు ఉండాలి, ఎవరిది వాళ్ళకు ఉండాలి. ఇది నిజమేనా అంతే కదా.
ఒక్కొక్కసారి ఇల్యూజన్ అయ్యి ఉండు ఉంటాయా?
జాతకరీత్యా వాళ్ళకి వాళ్ళకి కేతు ఉండే స్థానాన్ని బట్టి అలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి.
ఇల్యూజన్స్ ఉంటాయి. ఓ
అది క్లారిటీ చేసుకోవాలి, ఒకవేళ నిజమా కాదా. ఈ రోజుల్లో కూడా ఇవన్నీ ఫలిస్తాయి. ఎందుకంటే అవి చేసేవాళ్ళు కూడా ఎంతో నియమనిష్టలతో ఎంతో పట్టుదలతో చేస్తే గానీ అవ్వదు.
ఫలించేటటువంటి పరిస్థితి ఉంది,
తర్వాత వాళ్ళు కూడా ఎంతో స్ట్రాంగ్గా ఉండి వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే స్థాయిలో ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు.
చేయగలుగుతారు. అయితే సార్ ఇక్కడ ఒక చిన్న ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతోంది సార్. అంటే వాళ్ళు ఏదో ఇల్యూజన్ తో బాధపడుతున్న వాళ్ళని మాకు ఇట్లా ఉందంటే ఆ జరిగింది మీ మీద అని చెప్పి ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళు ఉన్నారు.
దాన్ని క్యాష్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి.
ఎగ్జాక్ట్లీ, ఎక్స్ప్లాయిట్ ఎక్స్ప్లాయిటేషన్ అనేది జరుగుతోంది ఖచ్చితంగా.
ఇప్పుడు మార్కెటింగ్ అనేది బాగా జరుగుతుంది. ఇప్పుడు
ఎవరి దగ్గరకు వెళ్ళాలో తెలియదు.
ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు. ఒకవేళ పొరపాటున రాంగ్ పర్సన్ దగ్గరికి వెళ్తే బాగా మార్కెటింగ్ అయిపోతుంది.
ఎక్స్ప్లాయిట్ అయిపోతారు. <laughs> యా, ఎక్స్ప్లాయిట్ అయిపోతారు.
ముఖ్యంగా చూసుకుంటే కొంతమంది జ్యోతిష్యులు ఉంటారు.
సాడ్.
ఈరోజు మేము ఫ్రీగా చెప్తాం, లేకపోతే ఆ జ్యోతిష్యం, ఈ జ్యోతిష్యం, చిలక జ్యోతిష్యం, అది సంథింగ్ ఏదో జ్యోతిష్యాలు ఈరోజు ఫ్రీగా చెప్తాం, లేదా వెయ్యి నూట పదహారులే మా ఫీజు ఇలా అనుకొని కొంతమంది పరిగెడుతుంటారు. సో వాడు ఎట్లా ఉంటుందంటే లోపలికి వచ్చినాక తలుపులేసేసి వాడు వీళ్ళని ఎట్లా క్యాష్ చేసుకోవాలో చేసుకుంటాడు.
బాదు రైట్.
కనీసం పెద్ద మొత్తంలో అమౌంట్ లేనిదే వాడిని వదలరు. దీనికి ఒక ఉదాహరణ ఉంది. ఒక జూలో ఎంట్రీ ఫ్రీ అని ఇచ్చారు.
బయటికి వెళ్ళడానికి దారి మార్చారా?
Entry free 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 అని పెద్ద అక్షరాల్లో. సో అందరు లోపలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత గేట్లు తాళాలు తీశారు. బయటికి రావాలంటే ఐదు వందలు కట్టి బయటికి వెళ్ళాలి, లేదంటే జంతువులను వదులుతారు.
అంటే అమ్మో.
అది. సో అందుకని ఎవరిది ఎటువంటి ఇదైనా సరే చెడు ఉందా లేదా ఆ మూలాల్లోకి మనం వెళ్ళకూడదు. మనం ఎంతసేపు దైవాన్ని నమ్ముకొని దైవానుగ్రహాన్ని కోరుకుంటూ దైవం పాదాలు పట్టుకొని ముందుకెళ్లాల్సిందే తప్ప ఇవి ఉన్నాయా లేదా, పనిచేస్తాయా చెయ్యవా, ఎవరు చేశారు, ఏం చేశారు, ఎట్లా చేశారు, వీటన్నిటినీ మూలాల్లోకి వెళ్ళే కన్నా, వాటిని అనాలిసిస్ చేసే కన్నా భగవంతుని నమ్ముకొని మనం చేసుకోవాల్సిన పనులు మనం చేసుకుంటే, పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది.
Yeah yeah right right రైట్ సార్, ఇక్కడ ఒక సందేహం సార్, నాకు ఒక కాల్ వచ్చింది, నేనే విన్నాను. ఆవిడ భగవత్ ఆరాధనలోనే ఉన్నారు, మరీ ప్రత్యేకించి ఇట్లా నెగటివిటీని ఫీల్ అయినప్పుడు ఆంజనేయ స్వామినే పట్టుకుని ఉన్నారు. గుడికి వెళ్ళినా కూడా she could sense it, గుళ్ళో కూడా she could sense it, అంటే స్మెల్ రూపంలో సెన్స్ చేస్తుంది, బ్యాడ్ స్మెల్ ఆల్ అరౌండ్ తన చుట్టూ, అలాగే ఎవరో చూస్తున్నట్టుగా గుళ్ళో కూడా అలా ఫీలింగ్ వచ్చింది అని అంటే మరి దాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు సార్?
ఎస్ ఎస్ అంటే మీరు మీరు విన్నదానికన్నా ఇంకొక స్టెప్ ముందుకే విన్నా నేను. కొంతమంది ఉన్నారు, కొన్ని చేసే ప్రయోగ బాధలు, ఒక ఈ బాధలు పడేవాళ్ళు చెప్పారు, గుళ్ళకే చేస్తారట, దేవుళ్ళకే చేస్తారట.
చెప్పండి సార్ ఒకసారి. వాట్? అది అసలు సాధ్యమా?
ఒక గుడి సాధ్యమా అంటే దుష్టశక్తి ఉన్న చోట భగవంతుడు పక్కకి వెళ్ళిపోతాడు. మన కోసం వాళ్ళతో ఫైటింగ్ చేస్తూ కూర్చోడు కదా ఆయన. దాన్ని ఎవరన్నా తీసుకొచ్చి ఆయన ఆయన్ని తీసుకొచ్చి ఆయన్ని నుంచోబెట్టి పూజ జరగాలి అక్కడ. లేకపోతే ఆయన కామ్గా పక్క తప్పుకుంటాడు. ఎక్కడ దుష్టశక్తి ఉంటుందో, ఎక్కడ ప్రేతశక్తి ఉంటుందో అక్కడ భగవంతుడు కామ్గా పక్క తప్పుకుంటాడు.
మరి మనం సఫర్ అవుతాం కదా.
ఎందుకంటే ఒక ఇప్పుడు మనం చాలా గుళ్ళు చూస్తుంటాం. ఒక గుడికి బాగా జనం వస్తున్నారు, బాగా దీనికి బాగా ఆదాయం వస్తుంది అని అనుకుంటే అలా గుళ్ళకి చేసేవాళ్ళు కూడా ఉన్నారనే నీచమైన దుర్వార్త నేను విన్నాను.
డెఫినెట్లీ డెఫినెట్లీ ఛీ.
సో అలాంటి తలుచుకోవడానికి కూడా మనకి ఇష్టం ఉండదు. కాకపోతే మనం పది మంది శ్రేయస్సు కోరుకునే వాళ్ళం కాబట్టి పది మంది బాగుండడానికి మనం చెప్పే రెమెడీసు, ఎవరికైనా ఇలాంటి అపోహలు ఉంటే కనుక మనం దీన్ని అపోహనే అనుకుందాం. ఈ రోజుల్లో అంతటి మాంత్రికులు, అంతటి శక్తిమంతులు ఎవరున్నారు?
ఏం ఒకవేళ ఉంటే కనుక ఏం చేయమంటారు?
ఒకవేళ ఉంటే ఉండొచ్చు కాక మనం వాళ్ళ వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవసరం.
దైవశక్తిని మించిన శక్తి ఏదీ లేదు. అందుకని దైవాన్ని ఆలంబనగా చేసుకొని దైవాన్ని మనం పట్టుకోవాలి.
ఏం చేయమంటారు?
ఈ ఎవరైతే ఇటువంటి ఫీలింగ్స్తోని మాకేదో ప్రయోగ బాధ ఉంది, మాకెవరో చేశారు, మాకే మమ్మల్ని ఏవో దుష్ట ప్రయోగాలు బా బాధ పెడుతున్నాయి, దుష్ట శక్తులు బాధ పెడుతున్నాయి అని అనుకునే వాళ్ళు ఉంటే వీళ్ళు వరుసగా ఒక మూడు రోజులు మూడు రోజులు ఒక పాలకూర కట్ట తల దగ్గర పడుకునేటప్పుడు మంచం దగ్గర తలవైపుగా పెట్టి పడుకోవాలి. పొద్దున్నే లేచి దాన్ని దిష్టి తీసేసి గోమాతకు తినిపించాలి.
ఓ మరి గోవుకి అయినా ఇబ్బంది
ఏమవదు, గోమాతకి ఏమవదు, ఏమవదు. ఆవిడ ఆవిడ శక్తి స్వరూపిణి, ఆవిడ ఇలాంటి నెగిటివ్స్ని తొక్కి మింగేయగలదు అనమాట.
పాలకూర.
అమ్మవారి స్వరూపం, ఆవిడకి ఏమవదు.
రైట్ రైట్. దేశీ వాళ్ళి
దేశీవాళి ఆవుకి తినిపించాలి. ఎనిమిది మంగళవారాలు ఆంజనేయ స్వామి గుళ్ళో తీపి బూందీని పంచిపెడితే ఇలాంటి బాధల నుంచి దూరమయ్యే దూరమయ్యే మార్గాలు, మీరు బయటపడడానికి, మీకున్న ప్రాబ్లం నుంచి బయటపడడానికి మార్గాలన్నీ దొరుకుతాయి.
Right sir.
ఎనిమిది ఎనిమిది వారాలు, ఎనిమిది మంగళవారాలు తీపి బూందీని ఆంజనేయ స్వామి గుడిలో పంచిపెట్టాలి.
రైట్.
ఆయన సింధూరాన్ని ధరించాలి. ఆయన ఆయన రక్ష ఏదన్నా ఉంటే కట్టుకోవాలి. ఇంకా ఆయనకి మీరు మీ చేతనైన పూజ ఏదైనా సరే చేయించుకో. ప్రతిరోజు మూడు పూట్ల తప్పనిసరిగా హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి.
మార్పు ఉంటుంది
తప్పకుండా బ్రహ్మాండమైన మార్పు ఉంటుంది. అంటే ఆయన ఈ పరిహారం వల్ల మార్పు జరుగుతుందని కాదు, మీకు ఈ ఈ ఇబ్బందుల నుంచి మీరు బయటపడడానికి కావాల్సిన మార్గాలన్నీ మీకు అవగతం అవుతాయి.
తప్పకుండా. అయితే తప్పకుండా సార్.
ఈ పని చేయాలి
అయితే ఇది ఆల్రెడీ అలా ఫేస్ చేసిన వాళ్ళకి మనస్కరించవచ్చు, మనస్కరించకపోవచ్చు, చేయాలనిపించవచ్చు, చేయాలనిపించకపోవచ్చు. మరి అప్పుడు వాళ్ళ కోసం వాళ్ళ తల్లిదండ్రులు కానీ, భార్య కానీ, ఇంకెవరైనా కానీ చేయొచ్చా?
కొంత ఫలితం ఉంటుంది కానీ వాళ్ళు చేస్తే ఎఫెక్ట్గా ఉంటుంది.
ఉంటుంది,
ఎవరు ఎవరు బాధపడుతున్నారో వాళ్ళు, ఎవరికి ఆకలేస్తే వాళ్ళు భోజనం చేయాలి. సింపుల్ లాజిక్.
తినాలి. కానీ ముందు మొదలుపెట్టి మెల్లమెల్లగా వాళ్ళని మార్చుకుంటే yeah
నెమ్మది నెమ్మదిగా మార్చుకోవచ్చు, అట్లా వాళ్ళు చేయొచ్చు.
right
మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయబో హరే అనే మంత్రాన్ని నిరంతరం ధ్యానం చేస్తూ ఉండాలి.
right
మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయబో హరే ఈ మంత్రాన్ని జపించుకుంటూ ప్రతి మంగళవారం శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ప్రతిరోజు మూడు పూట్ల హనుమాన్ చాలీసా చదువుతూ మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో తీపి బూందీని పంచిపెట్టడం ద్వారా ఈ సమస్య నుంచి మీ గ్రహస్థమైతే ఇల్యూజన్ మాత్రమే అయితే కనుక అవి పోతాయి.
right right ఈ సమస్య నుంచి బయటపడ ఇల్యూజన్ మాత్రం. రైట్, మంచిదే కదా. <laughs> రైట్, thank you sir, నమస్తే సార్.
ఆయుష్మతి.